ప్రకాశం జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులుగా నక్కా ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతనంగా ఎన్నికైన నక్కా ప్రసాద్ ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో బొమ్మరిల్లు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమంతో పాటు చిన్నారులకు దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మొట్టమొదటి బీసీ మహిళ ఉపాధ్యాయులుగా ఖ్యాతి గడించిన సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ప్రకాశం జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఉపాధ్యక్షులుగా తాను ఎన్నికైన సందర్భంగా తొలి కార్యక్రమంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని నక్కా ప్రసాద్ బాబు తెలిపారు. బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తున్నామన్నారు. జిల్లా అధ్యక్షులు వలగాని ఆంజనేయులు సారథ్యంలో రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు సూచనలతో జిల్లా బీసీ సంక్షేమ సంఘం రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపడుతుందన్నారు. అనంతరం నక్కా ప్రసాద్ రాష్ట్ర సమన్వయకర్త బ్రహ్మానంద శర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బలగాని ఆంజనేయులు, మహిళా అధ్యక్షురాలు శేషమ్మ, బొమ్మరిల్లు నిర్వాహకురాలు రాజ్యలక్ష్మి, బీసీ సంక్షేమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఇచ్చుకుంటామండి ఒక్కొక్కరు.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నిక ఎన్నిక చేసినందుకు పెద్దలకు, ఈ సభకు విచ్చేసినటువంటి అందరకు, జిల్లా బీసీ కార్యవర్గ సభ్యులకు, జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జిల్లా బీసీ సంక్షేమ సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాల ద్వారా మనము మహిళా జాతి యొక్క ఉన్నతిని అందరికీ తెలియజేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిదని నా నా మనవి. ఆమె మహిళలకు విద్య గురించి తెలిసేలాగా మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా ఎన్నికై తన ద్వారా మహిళలందరూ ఎంతో శక్తివం శక్తివంతంగా ఎదిగేందుకు కృషి చేసి తన అందరికీ ఆదర్శంగా నిలబడటం వల్ల ఆమె గురించి గొప్పగా మనం చెప్పుకోగలుగుతున్నాము. అదేవిధంగా మిగతా మహిళలు కూడా ఆమెలాగా స్వశక్తితోటి ఆదర్శంగా ఉండాలని ఆమె ఎన్నో విజయాలు సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈరోజు ఈ గొప్ప రోజు నన్ను జిల్లా ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయించినటువంటి జిల్లా అధ్యక్షులు గారు బలగాన ఆంజనేయులు గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలు శేషమ్మ గారికి, అదేవిధంగా పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా మీడియా మిత్రులు నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ఒక శుభదినం అండి. అంటే శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా స్థానిక బొమ్మరిల్లు ఈ ఒక్క ప్రాంతంలో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఆమె దేశానికే మహిళలకే వన్నె తెచ్చిన మహనీయురాలికి మేము ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టినందుకు మా జిల్లా అధ్యక్షులు శ్రీ బలగాన అనిల్ గారు, మేమందరం కలిసి కూడా ఎంతో సంతోషంతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ, ఇది స్థానిక బొమ్మరిల్లులోని పిల్లలకి యూనిఫామ్స్ పంపిణీ, బొమ్మరిల్లు.
బొమ్మరిల్లు అనే బాలికల దానిలో జ్యోతిరావు సావిత్రిబాయి పూలే జయంతి నూట తొంభై మూడో జయంతి కార్యక్రమం చాలా ఘనంగా చేసుకుంటున్నాం. ఈరోజు నక్కా ఆనందబాబు గారికి జిల్లా నక్కా ప్రసాద్ గారికి జిల్లా ఉపాధ్యక్షుడిగా నియామక పత్రం అందజేయటము, ప్లస్ బాలబాలికలకి యూనిఫామ్స్ దాతలు ఇచ్చిన పన్నెండు యూనిఫామ్స్ పిల్లలకి ఇస్తూ సావిత్రిబాయి పూలే రోజు ఈ కార్యక్రమం చేయడానికి బాగా మాకు చాలా ఆనందంగా ఉంది. బీసీ సంక్షేమ సంఘం.